Hello hi friends, Warangal Warangal వెళ్తున్నా మా మేడం వాళ్ళతో పాటు డ్రైవింగ్ చేయడానికి. సో అట్లా అట్లా మా మేడం వాళ్ళు ట్రిప్ వెళ్తున్నారు. సో వాళ్ళతో పాటు నేను కూడా వెళ్తున్నాను. సో హన్మకొండ వేయి స్తంభాల గుడి అట అది, అండ్ శిల్పాలు ఉంటాయంట. అవన్నీ మా మేడం వెళ్తారంట, నేను కూడా వెళ్తున్నాను. సో అక్కడికి వెళ్ళాక చూద్దాం, ఓకేనా. వరంగల్ బస్ స్టాప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి మనం కూడా రీచ్ అయిపోయాము, వెళ్దాం, ఓకేనా, let's go. So హన్మకొండలో వెయ్యి స్తంభాల గుడి ఉంది కదా, ఆ గుడి ఆ గుడి దగ్గరికి వచ్చాము. సో లోపలికి అయితే వెళ్దాము, గుడి లోపలికి. సో ఎప్పటి నుంచో మనం అంటే వర్షం సినిమాలో చూసినప్పటి నుంచి అనుకున్నా ఒక్కసారైనా వెళ్దాం వెళ్దాం అనిపించింది. ఇది వెయ్యి స్తంభాల గుడి లోపలికి ఎంట్రీ. ఇది ఇది లొకేషన్. ఎప్పటి నుంచో అనుకున్నాను వెళ్దాము వెళ్దామని, ఇప్పటికి కుదిరింది. చిలక నాకు వద్దులే, చాలా హ్యాపీగా ఉంది. గుడి లోపలికి ఎంట్రీ వెళ్తున్నాము. చూసారా లొకేషన్ ఎంత బాగుంది కదా. అప్పుడెప్పుడో ఒక ఐదు సంవత్సరాల క్రితం కట్టిన గుడి అసలు ఇప్పటికీ అసలు నమ్మలేకపోతున్నా. అసలు ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. బాగుందని చూద్దాం. చూసారా అసలు అప్పుడు ఆ డిజైన్స్ అసలు ఎలా చెక్కారో కదా, ఇప్పటికీ అర్థం కావట్లేదు అసలు. ఇది వెయ్యి స్తంభాల గుడి. వావ్, సూపర్. ఇది గుడి. నందీశ్వరుడు. అసలు అప్పుడు చూసారా అసలు ఎలా కట్టారు కదా, కింద రాళ్ళు అసలు ఎప్పుడు ఎలా తెచ్చారో అసలు. అప్పుడు క్రేన్లు ట్రైన్లు అసలు ఏ సహాయం లేకుండా అసలు ఎలా తీసుకొచ్చారు, అసలు ఎలా మోసుకొచ్చారు అసలు. నిజంగా చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇప్పుడు అంత హైట్ అసలు ఎలా ఎక్కిచ్చారు అసలు అన్ని రాళ్ళు. పాపా పాపా సూపర్ ఫ్రెండ్స్ అసలు.
నాకైతే ఇట్లా లైవ్లో చూస్తుంటే ఎంత బాగుంది అసలు. వెయ్యి స్తంభాల గుడి అంట అసలు. ఆ వెయ్యి స్తంభాలు అసలు ఎట్లా తెచ్చిర్రో కదా అసలు. సూపర్ ఉంది అసలు. వెయ్యి స్తంభాలు అసలు ఎట్లా కట్టారు. గుడి లోపలికైతే ఎంట్రీ వెళ్దాము. ఒక్కొక్క స్టెప్ చూసారా ఎంత హైట్ ఉందో? మినిమం ఒక ఫీట్ హైట్ ఉంటుంది, ఒక ఫీట్ హైట్ ఉంటుంది మినిమం. గుడి లోపల ఇది అసలు. పాప చూసారా అసలు, మా బాబోయ్. గుడి లోపల ఇది వ్యూ అసలు మొత్తం రాయి అసలు. ఇంకా లైట్స్ ఏం వేయలేదు, మళ్ళీ లైట్స్ వేసింటే బాగుంటుండే. అప్పుడు ఈ డిజైన్స్ అసలు అప్పుడు ఎలా వేస్తారు డిజైన్స్ అసలు, సూపర్ ఉంది అసలు వ్యూ మాత్రం. అసలు అసలు ఆ డిజైన్స్ ఎప్పుడు ఎట్లా వేస్తారు కదా అసలు. అప్పుడు ఎంత ఎన్ని సంవత్సరాలు పట్టిందో అసలు చెక్కడానికి ఈ గుడిని. అసలు ఆ డిజైన్స్ చూసారా, ఫ్లవర్స్ అసలు అన్ని డిజైన్స్. ఆంజనేయ స్వామి ఉన్నాడు అక్కడ, అమ్మాయిలు రీల్స్ చేసుకుంటారు అక్కడ. గ్రేట్ అసలు. పురాతనమైన బావి. సో అప్పుడు అసలు ఎట్లా నిర్మించారో కదా అసలు, ఇప్పటికీ అర్థం కావట్లేదు అసలు. చూస్తారా అన్నీ అన్ని తాంబేలు ఉన్నాయి. అన్ని తాంబేలు ఉన్నాయి, కనిపిస్తున్నాయి మీకు అసలు. గుడి మొత్తం శిల్పాలాగా అయిపోయింది. ఇగో ఇట్లా ఉన్న గుడి ఇట్లా అయిపోయింది మొత్తం శిల్పాలు. ఇది ఇగో ఇట్లా ఉన్న గుడి చూసారా.
మనం అప్పుడెప్పుడు వరంగల్లో హన్మకొండ గుడి అని చెప్పేసి శ్రీకృష్ణదేవరాయలు అది పుస్తకంలో చదువుకునే వాళ్ళం కదా, అది అది మొత్తం ఈ లొకేషను. సో నాకైతే చాలా బాగా నచ్చింది లొకేషన్ ఇది. సో గుడి మీకు ఎలా ఉండేది ఏంటి అని ఫోటో చూపిస్తాను. సో ఇది వెదర్ చూసారు ఎంత బాగుంది. అప్పుడెప్పుడు చాలా బాగుంది ఇది మీకు ప్లేస్ చాలా బాగా అనిపించింది నాకైతే. అప్పుడు ఐదు సంవత్సరాల క్రితం కట్టిన గుడి అసలు ఇప్పుడు పడిపోయిందంటే అసలు గ్రేట్ అనుకోవాలి. ఈ స్టోన్ చూసారా ఎంత అంటే ఎంత ఎలా చెక్కారో కదా అసలు. అప్పటి అప్పటి కాలంలో అసలు ఎంత టాలెంట్ పర్సన్స్ అప్పుడు. అప్పుడు ఇవన్నీ అసలు ఎలా చెక్కారో కదా అసలు. అసలు ఎంత డిజైన్ పర్ఫెక్ట్గా. అప్పుడు ఇక్కడ ఈ నాలుగు స్తంభాల మధ్యలో అప్పుడు నాట్యం చేసేవారంట. అక్కడ శివ శివుడు ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ శివలింగం ఉంది ఈ గుడిలో. ఈ గుడి నుంచి ఇక్కడే నాట్యం చేసేవారంట అప్పుడు. ఎంత బాగుందో అసలు.